సత్యదేవ వైభవం. సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే లోగిలిలో కొలువైన అరుదైన క్షేత్రం అన్నవరం. త్రిమూర్తుల ఏకీకృత మూర్తిమత్వంతో అన్నవరం సత్యనారాయణ స్వామి అలరారుతున్నారు. తెలుగునాట వ్రతాధిష్టాన దైవంగా సత్యదేవుని ఆరాధిస్తారు. సత్య శివ సుందర స్వరూపుడైన పరమాత్మ దశావతారాలకు అతీతంగా లోకోద్ధరణే లక్ష్యంగా ఎన్నో రూపాలను ధరించాడు. ఆ పరంపరలోనిదే సత్యనారాయణ ఆకృతి. హరిహర హిరణ్యగర్భ త్రిమూర్తాత్మకుడైన అనంతలక్ష్మి సత్యవతీరు రమాదేవి సమేతుడై పంపానదీ తీరాన రత్నగిరిపై సత్యదేవుడు విరాజిల్లుతున్నాడు. అన్నవరం సన్నిధి అనంత వరాల పెన్నిధి. భక్తుల విశ్వసనీయతకు ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నుంచి వైశాఖ బహుళ పాడ్యమి వరకు స్మార్త ఆగమ విధానపూర్వకంగా బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు సత్యదేవ కళ్యాణం వైభవంగా జరుగుతుంది. భూలోకంలో నారాయణ తత్వాన్ని వ్యాప్తి చేయడానికి విచ్చేసిన నార నారదుడు రత్నగిరిపై నారాయణ మహామంత్రాన్ని జపించి తన తపోశక్తిని ఈ గిరిపై నిక్షిప్తం చేశాడు. సత్యధర్మాలకు అధినాయకుడైన సత్యనారాయణ రత్నాచలంపై అవతరించాలని నారదుడు సంకల్పించాడు అంటారు. నారదుడు అభీష్టం మేరకు బ్రహ్మ మహేశ్వరుల శక్తియుక్తులు శ్రీహరి సత్యనారాయణమూర్తిగా రత్నాద్రిపై ఆవిష్కరణమయ్యాయని చెప్తారు. ధర్మయుతమైన ఎలాంటి మనోభీష్టమైనా స్వామి కరుణ వల్ల సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. అందుకే ఆ క్షేత్రానికి అనన్యవరం అనే పేరు ఏర్పడింది. కాలక్రమంలో ఆ పేరు అన్నవరంగా స్థిరపడింది. నవవిధ గాయత్రి మంత్రాల్లో అష్టాక్షరీ మంత్రంలో ఇరవై నాలుగు వృత్తాల్లో ఉన్న శ్రీ మహానారాయణ యంత్రంపై సత్యనారాయణ విగ్రహాకృతి నెలకొని ఉంటుంది. స్వామికి కుడివైపున మహేశుడు, ఆలయానికి దిగువన యంత్రరూపంలో బ్రహ్మ వర్ధిల్లుతున్నారు. గర్భాలయంలో పదమూడు అడుగుల విగ్రహంగా సత్యదేవుడి మూల విరాట్ గోచరమవుతుంది. గర్భాలయాన్ని మహామంత్రాలయంగాను, దిగువన ఉన్న ఆలయాన్ని మహామంత్రాలయంగాను పేర్కొంటారు. మంత్రయంత్ర తంత్ర సమన్వితమైన ఈ ఆలయం మహిమాలయంగా ఖ్యాతిగాంచింది. విష్ణు పంచాయతన క్షేత్రంగా అన్నవరం విలసిల్లుతుంది. ఆదిత్యుడు, గణపతి, అంబిక, ఈశ్వరుడు వీరి మధ్యలో విష్ణువు విష్ణు రూపంలో సత్యనారాయణుడు దర్శనీయమవుతున్నాడు. సత్యదేవ వ్రతం సకల దేవారా దేవతారాధన సమన్వితం. ఈ వ్రతంలో భాగంగా అధిదేవతలు, ప్రత్యధి దేవతలతో పాటు పంచలోక పాలకుల్ని, నవగ్రహాల్ని, అష్టదిక్పాలకుల్ని ఆహ్వానించి ఆరాధించే అపురూప వ్రతంగా సత్యవ్రతాన్ని భావిస్తారు. ఐదు అధ్యాయాలుగా ఉండే ఈ వ్రతకథ సమాహారానికి వైశిష్ట్యం ఉంది. ఈ కథలన్నీ జీవన గమనానికి కావలసిన నైతిక బలాన్ని అందిస్తాయి. దైవశక్తి పట్ల విశ్వాసాన్ని కలిగి చిత్తశుద్ధితో క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని కొనసా.